గంగను కట్టింది గజార కటము ఓ స్వామి గణాత అలమ్మ ఓ స్వామి గణాతపతి. నా బోరంజా పోషమ్మ నా నల్లా పోసు బుగ్గలా పోసు గోనే పోసు ఓ స్వామి గణాతపతి. నా బొగుల ఊరు అలదుర్గన సిల్కాపేట ఓ స్వామి గణాతపతి. నా నా శ్రీ కనకాదుర్గా బెజవాడ కనకాదుర్గా ఓ స్వామి గణాతపతి. నా ఓ స్వామి గణాతపతి. కలపాగురి కనకాదుర్గా ఓ స్వామి గణాతపతి. రాజంపేట భవానమ్మ ఓ స్వామి గణపతి, కులాన్ని చేసిన ఎరుపుల లక్ష్మమ్మ, ఓ స్వామి గణపతి, బిద బుద్ధి చెప్పిన పంపల రాజుకి స్వామి గణపతి, ఎరుపులాన్ చేసిన మమిల రాజు, పూజారి రాజు, ఓ స్వామి గణపతి. చిన్న పెద్దలకు అందరికి దండం అంటున్నా, చేపించుకుంటా అంటున్నా కదా,
మా ఊరు నువ్వు అందరు మా కాపాడు, నీకు అందరు చేస్తారు, చేయమంటారు ఎవరన్నా నీకు?
చేపించుకుంటానంటున్నా కదా తండ్రి.
వర్షాలు ఎట్లున్నాయి, కాలం ఎట్లుంది,
అంతా మంచిగానే ఉంది.
ఊరు ఎట్లుంటది మంచిగా?
అందరినీ మంచిగా చూడాలి, అందరినీ మంచిగా చూడాలి.
ఊరు చిన్న పెద్ద గొడ్డు గోద అంత మంచిగా ఉంది.
అందరినీ కాపాడితే మనం అన్నట్టు మన
సంవత్సరం సంవత్సరం జాతర చేయండి బిడ్డ. పెద్ద మనిషి అంటే లేపుకరాలేనా? వచ్చి జాతరలో కూర్చోలేడా? చేపించుకుంటా అంటున్నా కదా, ఆ పెద్ద మనిషితోనే చేపిస్తా, చేపించుకుంటా.
ఆ పెద్ద పని ఆయన వెంబడే ఉండు ఇక, ఆయన వెంబడి వాడు లేపుతాడు.
కడుపులో జొర్రి
ఆశపడుతున్నమ్మా అట్లా అందరికీ జొర్రి మంచిగా ఉండేటట్టు
చేపించుకుంటా అని చెప్తున్నా కదా బిడ్డ, ఇంకేం కావాలి మరి?
చేపించుకున్నట్టు. అంటే నిన్న మొన్న వర్షాలు లేవు, మాకు మంచిగా వర్షాలు పడాలి. ఆ, అందరు మంచిగా ఉండాలి.
అందరినీ మంచిగా ఉంచుతా అని చెప్తున్నా కదా బిడ్డ, ఇంకేం కావాలి మీకు? నా డొక్కలు ఎండకపోతున్నాయి మరి.
మీది మీది నీకే ఉందమ్మా. ఇప్పుడైతే ఏం చెప్పలేము, అంతా సంతోషమే కదా.
సంతోషమే బిడ్డ.
భవానీ మాతా की భవానీ మాతా की.
శ్రీ భవానీ మాత దేవాలయం రాజంపేటలో నిన్న తేదీ ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నుండి ఇరవై మూడు ఇరవై నా ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజంపేట భవానీమాత దేవాలయంలో జాతర జరుపుకొంచున్నాము. నిన్న సాయంత్రం ఒలపందిరి తీయడం జరిగింది. ఒలపందిరి తీసి అమ్మవారి ఆ పెద్ద బావి నుండి అమ్మవారి అభిషేకానికి జలాన్ని తీసుకొచ్చి దేవాలయం పెట్టడం జరిగింది. ఈరోజు ప్రొద్దున్నే అమ్మవారికి మేకల సమర్పణ చేయడం జరిగింది. తర్వాత రథులు అమ్మవారికి బియ్యము పిండి మొత్తం గ్రామం లోపల మొత్తం సేకరించేసేసి అమ్మవారికి రతి పోసేసేసి అమ్మవారికి సమర్పించాము. అనంతరం రంగా రంగా కార్యక్రమం జరిగింది. భవిష్యవాణి ఏర్పులామె భవిష్యవాణి రాజంపేట దేవాలయంలో చేయడం జరిగింది. అమ్మవారు ఈ జాతరతో చాలా సంతోషంగా అన్ని వర్షాలు, అంతా పంటలు, వ్యవసాయము అంతా బాగుంటుంది. చాలా సంతోషంగా ఉన్నానని వ్యక్తపరిచినారు. అనంతరము వీళ్ళు పోతురాజు వాళ్ళు పోతురాజు విన్యాసాలు చేసి గావు గొర్రెతో విన్యాసాలు చేసి గావు గొర్రెను అమ్మవారికి సమర్పించాము. దానికంటే ముందు డొక్క గొర్రె కూడా అమ్మవారికి సమర్పించాము. రేపటి నుండి రేపు బండ్లు ఉంటాయి. గ్రామం లోపట అన్ని కమ్యూనిటీస్ నుండి ఒక్కొక్క బండి బయలుదేరేసేసి అమ్మవారికి సాయంత్రం వరకు గుడి దగ్గరికి చేరుకుంటాయి. అనంతరం తర్వాత బుధవారం రోజు బోనాలు ఉంటాయి. ప్రతి కమ్యూనిటీ నుండి చాలా పెద్ద సంఖ్యలో అమ్మవారికి బోనాలతో ప్రసాదం సమర్పించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనేసేసి ఇట్టి జాతరను బ్రహ్మాండంగా విజయవంతంగా చేయాలనేసి మరియు భవానీమాతకు పాత్రులు కాగలరనేసేసి, భవానీమాత ఆశీస్సులు పొందగలరనేసేసి, తమ మొక్కులు తీర్చుకోగలరనేసేసి తెలియడం జరుగుతుంది.
రాజంపేట గ్రామ ప్రజలకు ఈరోజు నిన్న భవానీమాత ఉత్సవం, జాతర ఉత్సవం ప్రారంభం అయింది కాబట్టి ప్రజలందరూ కూడా భవానీమాత జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాజంపేటలో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జాతర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి తేదీ ఇరవై ఒకటి ఆదివారం రోజున సాయంత్రం నుండి మరి ఇరవై నాలుగు తారీఖు ఆ నాలుగు రోజుల వరకు జాతర కార్యక్రమంలో కొనసాగుతాయి. ప్రతిరోజు ఒక్కొక్క వివిధ వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇరవై నాలుగు తారీఖున అన్నగారు చెప్పినట్టు వలపందిరితో స్టార్ట్ అయ్యి అమ్మవారికి బోనం ఊరేగింపుగా తీసుకెళ్ళి మరి అమ్మవారి కోనేరు నుంచి బోనం సమర్పించి కోనేరు నుంచి మరి నీరు తీసుకొచ్చి గంగాజలం తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకంతో ప్రోగ్రాం ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు రెండవ రోజు రతులు రంగాలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పొద్దున అమ్మవారికి కొట్నం కార్యక్రమంతో ప్రారంభమై రతులు రంగాలు వేట మేక పోతులతో కోసి అమ్మవారికి శాంతి చేసి తర్వాత పోతురాజుల విన్యాసాలు ప్రతి ఒక్కరు కూడా గ్రామం నుంచి ఇంటి నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమాన్ని శ్రద్ధతో తిలకించడం జరిగింది. మరి రేపు అన్నగారు చెప్పినట్టు బోనాలు అయిపోయిన బండ్లు బండ్లు తిరగడం, బండ్లు ప్రతి ఒక్క కులం నుంచి ఒక బండి కార్యక్రమం నెరవేరుస్తారు. ప్రతి ఊరు మొత్తం తిరిగేసి అమ్మవారి గుడికి చేరుకుంటాయి. తెల్లారు వచ్చేసి బోనాలు బోనాలు తిరిగి ప్రతి గ్రామం ప్రతి ఇంటి నుంచి బోనం వెళ్ళేసి కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో నిర్వహించి విజయవంతం చేస్తారు. మరి ఈ కార్యక్రమం ఈ జాతర ఫైవ్ ఇయర్స్కి ఒకసారి నిర్వహించి మరి అమ్మవారికి శాంతి చేకూర్చి మరి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా పిల్ల జిల్లా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి ఆయు ఆరోగ్యాలతో ఉండి ఉండాలనేసి అమ్మవారికి ఇది మొక్కడం జరుగుతుంది. అలాగే సకాలంలో వర్షాలు కురిసి రైతులకు పంట చే ఇంటికి చేరాలనేసి కూడా అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అలాగే మా అమ్మవారు చాలా ఇష్టమైన దేవత కాబట్టి గ్రామంలో అందరినీ కూడా సుఖ సంతోషాలతో ఉంచుతారనేసి మనస్ఫూర్తిగా నమ్ముతూ జై భవానీ మాత.